ఆవిడ దొంగ పెళ్ళిళ్ళ బేరమ్మ ఆవిడ మ్యాచ్ తీసుకొచ్చిందండి నేను అమ్మకు నచ్చింది కదని చెప్పి నేను యాక్సెప్ట్ చేశాను అయితే వాళ్ళు వస్తాను వస్తానని చెప్పి సెకండ్ డే నైట్ టూ డేస్ అలా ల్యాక్ చేసి సెకండ్ డే నైట్ రావడం జరిగింది సెవెన్ థర్టీ ఆ టైంకి ఇంకా అమ్మ లేదు కదండి అమ్మ వచ్చేవరకు వెయిట్ చేయండి అంటే వెయిట్ చేయలేదు పెళ్లి ముహూర్తం అయిపోతుందమ్మ అమ్మకంతా నచ్చింది అమ్మకు మేము ఆల్రెడీ మాట్లాడిస్తామంటే ఇంక సరే అమ్మకి ఇష్టం కదని చెప్పి నేను యాక్సెప్ట్ చేసేసాను అయితే వాళ్ళ వాళ్ళ సైడ్ నుంచి వచ్చిన పందులు గారు ఏమన్నారంటే ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత రేపే పెళ్లి పెట్టేసుకోండి ఆ అబ్బాయిలకు బాగా నచ్చిందంట అని చెప్పి అన్నారు కానీ అమ్మాయిలు ఒక అమ్మాయి అండి అలా ఎలా పెడతాము అందరిని పిలుచుకోవాలి కదని చెప్తే మా సైడ్ పంతులు గారి నుంచి సెప్టెంబర్ సిక్స్ అయితే ఫిక్స్ చేశారు సెప్టెంబర్ సెకండ్ ఆగస్ట్ ట్వంటీ సిక్స్ వేసుకుని మీ అమ్మాయి బాగా నచ్చిందండి నేను మాట్లాడిన తర్వాత రూమ్ లోకి వచ్చేసి మాకు మీరు సెప్టెంబర్ సిక్స్త్ నా పెళ్ళి అనవర్సర చేసుకోండి కానీ మాకేంటంటే ఆచారం ఉంది మేము బంధు ముందు వేసుకుంటాం ప్రధానం బంధు అని చెప్పి మా అమ్మాయిని చేసుకుంటామండి అని అన్నారు అమ్మాయిని చేసుకుంటామంటేనే ఇంకేమైందంటే ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్న బొంద్ అని చెప్పేసి బంద్ చేసిన వెంటనే తాళి కూడా కట్టడం జరిగింది రూమ్లో అది ఏంటంటే ఎలా కట్టేస్తారని మా అమ్మ మీరు మీ మీ సంప్రదాయం ప్రకారంగా మీరు చేసుకోండి మా సంప్రదాయం ప్రకారంగా మేము చేసుకుంటున్నామని చెప్తే ఇంక సర్లే అలాగో వచ్చింది కదా అని చెప్పి అమ్మ కూడా యాక్సెప్ట్ చేసింది ఆ తర్వాత సెప్టెంబర్ సెకండ్ న మేము బానం వేసుకుని పెళ్లి కుదిరించి చేసుకోవడం అన్ని జరిగినాయండి సెప్టెంబర్ సెకండ్ ఏంటంటే అమ్మకి కాల్ వచ్చింది ఏమన్న ఆల్రెడీ మ్యారీడ్ కదా ఎలా చేసుకుంటా మాకు డివోర్స్ అవ్వకుండా మీరు ఎలా చేసుకుంటారు నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు పాప బాబు ఉన్నారు వాళ్ళిద్దరికి నేను ఎలా అన్యాయం చేయాలనుకుంటున్నారు మీరు ఇప్పుడు ఇప్పుడు ఆడపిల్ల ఉంది కానీ ఎంక్వైరీ చేస్తే తెలిసిందండి అండి ఇంకా ఇలాగ అమ్మాయిల్ని పెళ్ళి చేసేసుకుని వేరే వేరే కంట్రీస్ కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తాడని ఇవన్నీ బయటకు వచ్చి మేము ఇక్కడ కేసు పెట్టామండి వాళ్ళు ఏంటంటే టెన్ ల్యాక్స్ అలాగా చెక్కి ద్వారా ఇచ్చారు మాకు అంటే పిల్ల బాగా నచ్చింది కదా ఇంకా అన్నీ మేమే చూసుకుంటాం అన్నట్టుగా వాళ్ళు ఇచ్చారు ఇస్తేనే ఇంకా మళ్ళీ నా బర్త్డే ట్వంటీ సిక్స్ అయితే వాళ్ళు ట్వంటీ ఎయిత్ వచ్చి ఇంకా రోజు చేసుకోలేదు కదా అని బిలేటెడ్గా చేశారు కేక్ తెచ్చి ఇవన్నీ తెచ్చి అమ్మకి కాల్ చేసి ఇలాగ మనీ తెచ్చేయండి మేము గోల్డ్ అవి బయట తీసుకుంటాము మాకు మేము కానీ అంటే సరే అని చెప్పి పంపించేసింది తర్వాత వీళ్ళ వైఫ్ కాల్ చేసి ఇంక ఇలా ఇలా న్యూస్ అని చెప్తే ఇంకా మేము ఇక్కడ రామచంద్రపూరం పోలీస్ స్టేషన్కి వచ్చి కేసులు అవి ఫైల్ చేసాం కేసులు అవి ఫైల్ చేస్తే వీళ్ళు ఫస్ట్ పట్టించుకోలేదండి అంటే ఆ రోజు నైట్ వచ్చాము బాగానే మాట్లాడారు కానిస్టేబుల్ ఒక అతను ఉన్నారండి జిఎ మల్లికార్జునరావు అని చెప్పి ఒక అతను ఉన్నాడు ఆయన ఏంటంటే ఆడపిల్లలు పది ఆటలు ఉండకూడదాము అర్జును ఇక్కడ నుంచి అలాగే మాట్లాడుకున్నారు కదా నెక్స్ట్ తేల్చేసుకుందాం అన్నట్టుగా మాట్లాడినారు నెక్స్ట్ మార్నింగ్ ఇచ్చిన వాళ్ళు ఇక్కడ ఏం తేల్చుకోవట్లేదు కోర్టు చేసుకుంటాను అంటారు కోర్టుకున్నాడు సరే ఇంక అలా అన్ని తిరగమండి ఎస్పీ ఆఫీస్ కి అమలాపురం ఎస్పీ ఆఫీస్ కానీ మళ్ళీ జనసేన పార్టీలు కానీ తిరిగామండి మన ఊరి మినిస్టర్ వాసన చెట్టు సుభాష్ గారి దగ్గరికి కూడా వెళ్ళమండి ఆయన చెప్తేనే వీళ్ళు వచ్చారు కదా ఏదో ఒకటి గెలుచున్నా అన్నట్టుగా ఆయన మాట్లాడారండి చెప్పింది కూడా సరిగ్గా వెళ్ళలేదని మరి అమ్మగారు వాళ్ళు అన్నారు అమ్మగారు వాళ్ళు వెళ్ళారు నేను వెళ్ళలేదు వాసన చెట్టు సుభాష్ గారి దగ్గరికి ఆ తర్వాత ఇంకా అలా టూ ఇయర్స్ టూ ఇయర్స్ అలా గడిచుకుని వచ్చేసింది కా కాకినాడ దగ్గర కూడా ఉండదు అండి జాన్సేన్ ఆఫీస్కి వెళ్ళింది చాలా కానీ ఎటువంటి న్యాయం అయితే జరగలేదు మళ్ళీ ఈ రోజు ఏంటంటే పన్నెండు మందితో పెళ్లి చేసుకున్నాను కానీ ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేశారు ఇద్దరు పన్నెండు మంది దాటినాడు ఓకే కరెక్ట్ ఇతను ఒకడు మిగతా పన్నెండు మంది పదకొండు మంది నాకు విత్ ప్రూఫ్స్ తో కావాలండి ప్రూఫ్తో లేకపోతే అతను ఇంకేం చేసినా అదే చేయాలండి మేము న్యాయమంతా కోరుకుంటున్నాం నచ్చినట్టు రాసుకుని నచ్చినట్టు ఫేక్ ఇప్పుడు నేను ఒక అమ్మాయి నా చాలా మంది ఉంటారు ఎవరు ముందుకు వచ్చి మాట్లాడకూడదు చెప్పాలంటే నేనే చాలా సేస్ అలాంటి నేను వచ్చి వచ్చి మాట్లాడుతున్నాను ఇలా అతను మంచి జీవితాన్ని నాశనం చేస్తాడండి అండి నాకైతే న్యాయం కావాలండి పదకొండు మంది విత్ ప్రూఫ్స్ తో కావాలి ఎవరైతే చెప్పారో అది నాకు ప్రూఫ్స్తో చెప్తే నేను అలా చెప్పింది ఖచ్చితంగా చేస్తానండి ప్రూఫ్స్ లేకుండా నోటికి వచ్చింది అసలు ఎడిట్లు చేసి చేస్తే మాత్రం నేను అసలు తట్టుకునేది అంత దూరమైన వెళ్తానండి ఇప్పుడు వరకు ఇంత అలా వచ్చానో నెక్స్ట్ కూడా ఎంత నుంచి ఎంత దూరమైన వెళ్ళగల శక్తి నాకైతే ఉంది నేనైతే అసలు అప్ అనేది ఇవ్వదలుచుకోలేదు సో నేను కోరుకుంటున్నాను అండి మీడియా ద్వారా ఏ మీడియా అయితే ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేశారో వాళ్ళే ఇది కూడా చూపించి ఎవరు ఏంటి అనేది విచారించి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను Thank you so much.